呀，我是个天 మొయింట పెద్ద ఈవెంట్ ఇంత మంది సెలబ్రిటీస్ ఇక్కడ నిశ్కొచ్చారు. మనం చాలా హ్యాపీగా ఉంది. వెంకటగిరి ఇంత మంది క్రౌడ్ కావడంతో. కంపార్ట్ చేసినందుకు థాంక్యూ థాంక్యూ సో మచ్. అలాగే ఒక నాలుగు మాట మీ వారందరి కోసం. ఈ ఈవెంట్ సచెనంటే వారికి, ఈతమందరికీ, కూడా పెద్ద ఫ్యామల్ చాలా ఫామ్ అందుకోసమే వెంకటరేణి ప్రజలందరూ కూడా ఈరోజు హ్యాపీగా ఎంజాయ్ చేయాలని కాన్సెప్ట్తోనే ఈరోజు మిమ్మల్ని పిలిపించి వాళ్ళందరూ కూడా ఆనందం ఆనందం చేయదలు హ్యాపీగా ఎంజాయ్ చేశారు కాబట్టి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తాము

స్పెషల్లీ మన వేకడేని శాసన సభ్యులు మన కురుకొండ రామున శాంద్రమైన సర్వవ జరుగుతున్ననే కడిగా చెప్పండి స్వరూపకి బజాదీ స్వరూపకర్కి హే థాంక్యూ సో మచ్ బియర్